తిమోతి రెండవ పత్రిక, తిమోతికి రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 5వ వచనాన్ని గమనిద్దాం. అంటే మొదటి నుంచి కూడా గమనిద్దాం. క్రీస్తు యేసునందున్న జీవమును గూర్చిన వాగ్దానమును బట్టి దేవుని చిత్తం వలన క్రీస్తు యేసు అపోస్తులుడైన పౌలు ప్రియ కుమారుడగు తిమోతికి శుభమని చెప్పి రాయినది. తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి, ప్రభు అయిన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరమును సమాధానమును కలుగునుగాక. 3 నుంచి 5 వచనాల వరకు. నా ప్రార్థనలందు ఎడతెగక నిన్ను జ్ఞాపకం చేసుకొనుచు నీ కన్నీళ్లను తలంచుకొని నాకు సంపూర్ణానందము కలుగుటకై నిన్ను చూడవలెనని రేయింబగలు అపేక్షించుచు నీ యందున్న నిష్కపటమైన విశ్వాసమును జ్ఞాపకము చేసుకొని నా పితరాచార ప్రకారము నిర్మలమైన మనస్సాక్షితో నేను సేవించుచున్న దేవుని ఎడల కృతజ్ఞుడనై ఉన్నాను. ఆ విశ్వాసం మొదట నీ అవ్వ అయిన లోయిలోను నీ తల్లి అయిన యూనికేలోను వసించెను. అది నీయందు సహవసించుచున్నదని నేను రూఢిగా నమ్ముచున్నాను. నేటి దినాన మనం నేర్చుకోబోయే అంశం ఏమిటి అని అంటే, ప్రతి అవ్వ తల్లి లోయి యూనికే లాగా భక్తి కలిగి ఉండాలి. ప్రతి అవ్వ, ప్రతి తల్లి లోయి యూనికే లాగా భక్తి కలిగి, దేవుని యందు భక్తి కలిగి తమ పిల్లల్ని పెంచేటటువంటి వారిగా మనం ఉండాలి. నేటి దినాన మనం నేర్చుకోబోయే అంశం ఏమిటనంటే, మరి తల్లి, అవ్వ తల్లి, యూనికే లోయి, లోయి యూనికే, వీరు తిమోతి గారి పట్ల వారు ఎలా నేర్పించగలిగారు, పౌలు గారితో ఎలా మాట్లాడగలిగారు, పౌలు గారు ఏ విధంగా కన్నీళ్లు విడుచుతూ మాట్లాడగలిగాడు, మరి అంటే పౌలు గారు ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ నిర్మలమైన మనస్సాక్షితో నేను సేవించుతున్న దేవుని ఎడల కృతజ్ఞుడనై ఉన్నాను. ఆ విశ్వాసం మొదట నీ అవ్వ అయిన లోయిలోను నీ తల్లి అయిన యూనికేలోను వసించెను. అది నీ యందు సహవసించుచున్నదని నేను రూఢిగా నమ్ముచున్నాను.
బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనను దాని నుండి తొలగిపోడు అనేటటువంటి లేఖనాన్ని బాగా జ్ఞాపకం ఉంచుకున్నారు లోయి గారు, అలాగే యూనికే గారు. ఎందుకనంటే తిమోతి గారి విషయంలో అనేకమైనటువంటి విషయాలను వారు తెలియజేస్తూ వచ్చారు. ప్రియమైనటువంటి తల్లిదండ్రులైనటువంటి వారు, అవ్వ అయినటువంటి వారు, అమ్మ అయినటువంటి వారు ఏం చేయాలి? మన పిల్లలకు నేర్పిస్తూ ఉండాలి. 3వ అధ్యాయము రెండవ తిమోతికి రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 14 నుంచి 17 వరకు మనం చదువుకుందాం. క్రీస్తు యేసునందుంచవలసిన విశ్వాసం ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీవు ఎరుగుదువు గనక నీవు నేర్చుకొని రూఢి అని తెలుసుకున్నవి ఎవరి వలన నేర్చుకుంటివో ఆ సంగతి తెలుసుకొని వాటి యందు నిలకడగా ఉండుము. ఏం చేయాలి? నిలకడగా ఉండాలి. దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనం ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. ప్రయోజనకరమై ఉన్నది. వాక్యానుసారంగా లోయి గారు, యూనికే గారు వాక్యానుసారంగా తిమోతి గారికి దేవుని వాక్యాన్ని నేర్పిస్తూ వచ్చారు. మరి ప్రియమైనటువంటి అవగారు, ప్రియమైనటువంటి తల్లిగారు, మరి మనము కూడా ఏం చేయాలి? పిల్లలకు నేర్పించాలి. ఎక్కువ సమయం మీ దగ్గరనే ఉంటారు చిన్నపిల్లలు కాబట్టి ఆ యొక్క బాధ్యతలు మీరు తీసుకున్నట్టుగా అయితే వారు తొలగిపోరు, వారు పాడైపోరు, వారు నష్టపోరు, వారు తొట్టిల్లరు. ఎందుకు అని అంటే మనకు తిమోతి గారు మనకు మాదిరి అనేటటువంటి జ్ఞాపకం ఉంచుకోవాలి. పౌలు గారు తెలియజేస్తున్నటువంటి లేఖనాలను మనం ఆలోచన చేస్తున్నాం ప్రియులారా. మన మానవాళి జీవితంలో దేవుని చిత్తాన్ని నెరవేర్చేటటువంటి ప్రియాతి ప్రియమైనటువంటి అవ్వగారు, అలాగున్న తల్లిగారు తిమోతి గారి విషయంలో శ్రద్ధ కలిగి ఉన్నారనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. 4వ అధ్యాయము, తిమోతికి రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయము 4వ అధ్యాయం 9వ వచనాన్ని చూద్దాం ప్రియులారా. నా యొద్దకు త్వరగా వచ్చుటకు ప్రయత్నం చేయుము. ఏమంటున్నాడు? నా యొద్దకు వచ్చుటకు త్వరగా ప్రయత్నము చేయము. 4వ వచనాన్ని చదువుకుందాం. 4వ వచనాన్ని 4:4. సత్యమునకు చెవినీయక కల్పన కథల వైపునకును తిరుగు కాలము వచ్చును. 7వ వచనం. మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారికి అందరికీ అనుగ్రహించును. నా యొద్దకు త్వరగా వచ్చుటకు ప్రయత్నము చేయము. చూడండి ప్రియమైనటువంటి వారులారా, పౌలు గారు పదే పదే జ్ఞాపకం చేసుకుంటున్నాడు తిమోతి గురించి. తిమోతికి లేఖ రాసినప్పుడల్లా కూడా తాను గుర్తు చేసుకుంటున్నాడు వారు చేసినటువంటి పరిచర్య విషయంలో, వారు చూపినటువంటి దేవుని ప్రేమ విషయంలో. ఆ లోయి గారు అలాగనే యూనికే గారు తిమోతి గారికి నేర్పించినటువంటిది ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే, నీ అవ్వ అయిన లోయి నుంచి, నీ తల్లి అయిన యూనికే నుంచి సదా వసించుచున్నది అని చెప్పి రూఢిగా నమ్ముచున్నానని చెప్పి పౌలు గారు సెలవిస్తూ ఉంటున్నారు. మన జీవితంలో కూడా మనము నమ్మకముగా నమ్మేటటువంటి వారిగా, మన పెద్దలు చెప్పినటువంటి మాటను మనం గౌరవిస్తూ అంగీకరిస్తూ ముందు కొనసాగేటటువంటి వారిగా మనం ఉండాలి. అపొస్తల కార్యములు 16వ అధ్యాయము 1 నుంచి 3 వచనాల వరకు చదువుకుందాం. అపొస్తల కార్యములు 16వ అధ్యాయము మొదటి నుంచి 3 వచనాలని మనం గమనిద్దాం. పౌలు దెర్బేకును లూస్త్రాకును వచ్చెను. అక్కడ తిమోతి అని ఒక శిష్యుడు ఉండెను. అతడు విశ్వసించిన యొక్క యూదురాలి కుమారుడు. అతని తండ్రి గ్రీసు దేశస్థుడు. అతడు లూస్త్రాలోను ఇకోనియాలోను ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు. అతడు తనతో కూడా బయలుదేరి రావలెనని పౌలు కోరి అతని తండ్రి గ్రీసు దేశస్థుడని ఆ ప్రదేశంలోని యూదులకందరికీ తెలియను గనుక వారిని బట్టి అతన్ని తీసుకొని సున్నతి చేయించెను. వారిని బట్టి అతన్ని తీసుకొని సున్నతి చేయించెను. ఈ లేఖనమందు మనం ఆలోచన చేయగలిగితే, ఈ లేఖనంలో మనం ఆలోచన చేయగలిగినటువంటి పరిస్థితులను మనం ఆలోచన చేస్తే చాలా విషయాలు మనం జ్ఞాపకం వస్తుంటున్నాయి ప్రియులారా.
ఎందుకు అని అంటే తిమోతి గారు మంచి పేరును సంపాదించుకున్నట్టుగా తన బంధువులలో మనం చూస్తూ ఉన్నాం. నేటి కాలంలో మనం మన విషయంలో కూడా, మన బంధువుల దగ్గర కూడా మనం ఎంతవరకు మంచి పేరు సంపాదించుకున్నటువంటి వారుగా ఉంటున్నాం. మన కొరకు మనం చెప్పుకునేటటువంటిది కాదు, కానీ మన గురించి ఇతరులు మనల్ని ఏ విధంగా చెప్తూ ఉంటున్నారు, మనకు మంచి వాళ్ళమా చెడ్డ వాళ్ళమా, ఆ మాటలు ఎలా వివరించబడుతూ ఉన్నాయి, ఎలా వర్ణించబడుతూ ఉంటున్నాయి దేవుని చిత్తం వలన, దేవుని మాట చొప్పున ప్రకారంగా. మరి తిమోతి పౌలు గారి శిష్యుడై ఉంటున్నాడు, మరి మంచి పేరు పొందినటువంటి వ్యక్తిగా ఉంటున్నాడు అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. అపొస్తల కార్యము 14వ అధ్యాయము 6-7 వచనాలను మనం చూద్దాం ప్రియులారా. అపొస్తల కార్యం 14వ అధ్యాయము 6-7 వచనాలను మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. 6-7. వారు ఆ సంగతి తెలుసుకొని లూకా ఎనియలోని పట్టణములకు లూస్త్రాకును దెర్బేకును చుట్టుపట్లనున్న ప్రదేశమునకును పారిపోయి అక్కడ సువార్త ప్రకటించుచుండిరి. లూస్త్రాలో బలహీన పాదములు గల ఒకడుండెను. అతడు పుట్టినది మొదలుకొని కుంటివాడై ఉండును. కుంటివాడై ఎన్నడును నడవలేక కూర్చుండి ఉండువాడు. అతడు పౌలు మాటలాడుట వినెను. పౌలు అతని వైపు తేరి చూచి స్వస్థత పొందుటకు అతనికి విశ్వాసముండెనని గ్రహించి, ఏమన్నాడు? స్వస్థత పొందుటకు మరి గ్రహించాడు. మరి వార సంగతి తెలుసుకొని లూకా యోనియలోని పట్టణములకు లూస్త్రాకును దెరెబెక్కును చుట్టుపట్లనున్న ప్రదేశమునకును పారిపోయి అక్కడ సువార్త ప్రకటించుచుండిరి. సువార్త ప్రకటించుచుండిరి. మరి మనం కూడా ఎందుకు అని అంటే ఈ లోకంలో అతి ముఖ్యమైనటువంటి పని, అతి ప్రాముఖ్యమైనటువంటి పని, అతి శ్రేష్టమైనటువంటి పని, అతి పరిశుద్ధమైనటువంటి పని మరి ఏది అని అంటే క్రీస్తును ఈ లోకంలో ప్రకటించడమే. క్రీస్తును ప్రకటించడము అని అంటే మొదటి కొరింథీ పత్రికలో 15వ అధ్యాయంలో 1 నుంచి 3 వరకు మనం చూసుకున్నట్టుగా అయితే, లేఖనముల ప్రకారంగా ఆయన మరణం పొందెను, లేఖనముల ప్రకారంగా ఆయన సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారంగా మూడవ దినమున క్రీస్తు లేపబడెను అనేటటువంటిది. ఈ యొక్క సువార్త రక్షణ సంకల్ప పద్ధతిని, క్రీస్తు సువార్త సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికర్తను గురించినటువంటి సువార్తమానాన్ని అందించడము చాలా ప్రాముఖ్యమై ఉంటున్నది అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. ఆ పనిని చేస్తూ ఉంటున్నారు తిమోతి గారు. తిమోతికి రాసిన రెండవ పత్రిక, తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 2వ వచనాన్ని గమనిద్దాం. నీవు అనేక సాక్షుల ఎదుట నా వలన వినిన సంగతులను ఇతరులకు బోధించుటకు సామర్థ్యం గల నమ్మకమైన మనుషులకు అప్పగింపుము. క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము. శ్రమను అనుభవించమని పౌలు గారు కోరుకుంటున్నారు. దృఢత్వం, విడువని ప్రయత్నమును కోల్పోకుండా తిమోతికి జ్ఞానోపదేశాన్ని పౌలు గారు కల్పిస్తూ ఉంటున్నారు. కాబట్టి నీ నా జీవితంలో పౌలు గారు నేర్పినటువంటి చాలా విషయాలను ఆయన తన అవ్వ అయినటువంటి లోయిలోను తన తల్లి అయినటువంటి తిమోతిలోను చూసినటువంటి దేవుని ప్రేమను బట్టి, వారు నేర్పినటువంటి విధానాన్ని బట్టి మరి జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు కొనసాగుతూ ఉంటున్నారు పౌలు గారు. పేతురు మొదటి పత్రిక 1:23 వచనాన్ని గమనిద్దాం. పేతురు మొదటి పత్రిక 1:23, 22, 23 కలుసుకొని ఉంది, చదువుకుందాం. మీరు క్షయబీజం నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యం మూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు గనక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు మీరు సత్యమునకు విధేయులవుట చేత మీ మనసులను పవిత్రపరచుకొనిన వారై ఉండి ఒకరినొకడు హృదయపూర్వకముగాను మిక్కటముగాను ప్రేమించుడి. ఏలయనగా సర్వశరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది. గడ్డి ఎండును దాని పువ్వును రాలును, అయితే ప్రభు వాక్యం ఎల్లప్పుడూ నిలుచును. మీకు ప్రకటింపబడినటువంటి సువార్త ఈ వాక్యమే. ఎందుకు అని అంటే ప్రభు వాక్యం ఎల్లప్పుడూ నిలిచి ఉంటుంది. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. అంతా నా మేలుకే, ఆరాధన క్రీస్తుకే, అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచుతే, తన చిత్తమునకు తల వంచుతే. ఆరాధనాపను స్తుతించుట మానను, ఆరాధనాపను స్తుతించుట మానను, స్తుతించుట మానను. ఎల్లప్పుడూ దేవుని వాక్యం నిలిచి ఉంటుంది అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. మనం ఉంటాము, మట్టిలో కలిసిపోతాము. రేపేం సంభవించినో మనకు తెలియదు. కానీ దేవుని వాక్యం మాత్రము తప్పకుండా ఎల్లప్పుడూ నిలిచి ఉంటుంది, ఎల్లప్పుడూ నిలిచి ఉంటుంది, సదాకాలం నిలిచి ఉంటుంది. ఈ భూమి ఆకాశములు ఉన్నంత వరకు ఉంటుంది. అయిపోయిన తర్వాత కూడా దేవుని వాక్యం ఉంటుంది. ఎందుకు అని అంటే దేవుని వాక్యం మరి అది సత్యమైంది, నిత్యమైంది, మానవాళికి అవసరమై ఉంటున్నది. తిమోతి గారికి లోయి గారు, తన తల్లి అయినటువంటి యూనికే గారు బాల్యం నుంచే వారు నేర్పించారు. గొప్ప ప్రయోజకుడయ్యిండు, సువార్థికునిగా పనిచేశాడు. మరి పౌలు గారికి లోబడ్డాడు, విధేయత చూపించాడు, దేవుని పట్ల ప్రేమను చూపించాడు, నమ్మకంగా ఉన్నాడు, మంచి పేరును సంపాదించుకున్నాడు. ఈ రోజుల్లో చాలామంది మా పిల్లలు పాడైపోయినరు, మా మనమడు ఇలా ఉంటున్నాడు, మా మన్మడు ఇలా ఉంటున్నాడు, మా కొడుకు ఇలా ఉంటున్నాడు అని చెప్పి చెలవిస్తుంటున్నారు, బాధపడుతూ ఉంటున్నారు చాలామంది. దానికి కారణము అవ్వ అయినటువంటి నువ్వే కారణం కాదా తల్లి? తల్లివైనటువంటి నువ్వే కారణం కాదా తల్లి? ఎప్పుడైనా పిల్లల్ని కూర్చోబెట్టి తిమోతి గారికి చెప్పినట్టుగా, వారి అవ్వ చెప్పినట్టుగా, వారి తల్లి చెప్పినట్టుగా, నేర్పించినట్టుగా ఆ నడకలు నేర్పించగలిగారా? ఒకవేళ మనం అలా నేర్పించినప్పుడు దేవుని చిత్తంలో వారు గొప్ప ప్రయోజకులైతారు, మంచి పేరును సంపాదించుకుంటారు, ఈ లోకంలో కొనియాడబడతారు.
మరి ప్రాణంతో ఇప్పుడు యూనికే గారు లేకపోవచ్చు, ప్రాణంతో లోయి గారు లేకపోవచ్చు, ప్రాణంతో తిమోతి గారు లేకపోవచ్చు, ప్రాణంతో పౌలు గారు లేకపోవచ్చు, కానీ వారి వాక్యం ఎప్పటికీ ఎల్లప్పుడూ నిలిచి ఉన్నదనేటటువంటిది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి మాదిరిని మనం నేర్చుకునేటటువంటి వారిగా ఉండాలి. మన జీవితంలో దేవుని కన్నా ఎక్కువగా దేన్ని ప్రేమించకుండగా పిల్లలకు బుద్ధి జ్ఞానములు చెబుతూ నేర్పిస్తూ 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 ఉండడం వల్ల వారు గొప్ప ప్రయోజకులు అవుతారు. చాలామంది తల్లిదండ్రులు సైకిల్ తొక్కడానికి రాకపోతే సైకిల్ని నేర్పిస్తారు. చాలాసార్లు కింద పడినప్పటికి కూడా సైకిల్ నేర్చుకోగలుగుతారు. చాలాసార్లు తల్లిదండ్రులు మరి ఈత రాకపోతే పిల్లలకు ఈత బెండు కట్టి ఈత నేర్పిస్తారు, పట్టుకొని నేర్పిస్తారు. ఆ తర్వాత ఈత బెండు అవసరం లేదు, వారే ఈత కొట్టగలుగుతారు. ఏ విధంగా అయితే ఈ మాదిరికరమైనటువంటి లోకానుసారమైనటువంటి విషయాలను మనం నేర్పిస్తున్నాము, వారికి ప్రమాదం వాటిల్లకుండా ఉండాలి, వారికి ఉపయోగకరంగా ఉండాలని మనం నేర్పిస్తూ ఉంటున్నాము. అలాగున్నే పరలోక సంబంధమైనటువంటి విశ్వాస విషయంలో, పరలోక సంబంధమైనటువంటి ఆత్మీయ సంపద కొరకు మన పిల్లలకు అవ్వ అయినటువంటి మీరు, తల్లి అయినటువంటి మీరు నేర్పించాల్సినటువంటి బాధ్యత ప్రతి అవ్వకు ప్రతి తల్లికి ఉంది అనేటటువంటి జ్ఞాపకం ఉంచుకోవాలి. అమ్మమ్మ కావచ్చు, నాయనమ్మ కావచ్చు, తల్లి మరి నేర్పించేవారిగా, తిమోతికి చూపించినటువంటి మాదిరిని మనం చూపించేటటువంటి వారిగా ఎప్పుడైతే మనం ఉంటే అప్పుడు ఏం మాటలు వస్తవి? మంచి పోరాటము పోరాడి తిని. ఏమొస్తుంది? మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని. మరి మంచి పోరాటం పోరాడడానికి మరి మనం నేర్పించే వారిగా మనం ఉండాలనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా, జ్ఞాపకం ఉంచుకోవాలి. మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యం మూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు గనక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు మీరు సత్యమునకు విధేయులవుట చేత మీ మనుషులను పవిత్రపరచుకొని వారై ఉండి ఒకరినొకడు హృదయపూర్వకముగాను మిక్కటముగాను ప్రేమించుడి. ఏలయనగా సర్వ శరీరులు గడ్డిని పోలినటువంటి వారుగా ఉండేది. గడ్డిని పోలినటువంటి వారు. గడ్డి ఎండిపోవును, పువ్వు రాలిపోవును.
మన జీవితంలో కూడా అంతే. కాబట్టి మనలో ఉన్న విశ్వాసం, దేవుని వాక్యంలో ఉన్నటువంటి సత్యాన్ని పిల్లలకు నేర్పించడం ద్వారా గొప్ప ప్రయోజకుడయ్యాడు. మరి ఈ రోజుల్లో చాలామంది తల్లులు అవ్వలు పెద్ద పెద్ద చదువులను చదివిస్తున్నారు, కానీ పిల్లల విషయంలో దేవుని వాక్యం ప్రకటించడానికి మాత్రం సిద్ధం చేయడం లేదు ప్రియుల. అందుకనే ఈ వ్యవస్థలో పిల్లలు దారి తప్పిపోతున్నారు అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవుడు అంటే ఎప్పుడైతే భయం ఉంటుందో, దేవుని వాక్యం వారికి ఎప్పుడైతే అర్థమవుతుందో అప్పుడు భయం వస్తుంది. దేవుణ్ణి ప్రేమించినటువంటి వారు తల్లిని ప్రేమిస్తారు, తండ్రిని ప్రేమిస్తారు, అవ్వను ప్రేమిస్తారు, సమాజాన్ని కూడా ప్రేమిస్తారు. అలా కాకుండా లోకానుసారంగా మనం పెంచితే మరి లోకంలో చాలామంది మరి ఈత రాకుండా స్నానం చేయడానికి వెళ్ళి ఏ విధంగా అయితే కొట్టుకొని చనిపోతూ ఉంటున్నారు, అలాగునే పాపం అనేటటువంటి నరకములోకి కొట్టుకొని పోకుండా ఉండడానికి పరలోక జ్ఞానాన్ని ప్రియమైనటువంటి అవ్వ తల్లి నేర్పించాల్సినటువంటి బరువు బాధ్యతలు మీ మీద ఉన్నవి అనేటటువంటిది, మనందరి మీద ఉంది అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. సామెతలు 22:6 వచనంలో చెప్పబడినట్టుగా, సామెతలు 22:6 వచనంలో చెప్పబడినట్టుగా, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడు. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగి పోడు, దాని నుండి తొలగిపోడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము 20వ వచనాన్ని చూద్దాం ప్రియులారా. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము 20వ వచనాన్ని గమనిద్దాం. కావున దేవుడు మా ద్వారా వేడుకొనినట్టు మేము క్రీస్తుకు రాయబారులమై దేవునితో సమాధానపడుడని క్రీస్తు పక్షంగా మిమ్మును బతిమాలు కొనుచున్నాము. ఆనాడు పౌలు గారు బతిమాలు కొనుచున్నారు, తిమోతి గారు బతిమాలు కొనుచున్నారు, క్రీస్తు ఎంబడించినటువంటి వారు 11 మంది బతిమాలుకున్నారు. దేవుని వాక్యం ప్రకటించినటువంటి పరిశుద్ధ గ్రంథ లేఖనాన్ని అర్థం చేసుకున్నటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి అనేకులు బతిమాలు కొనుచున్నారు. ఏమిటి అని అంటే మంచి విషయాన్ని మన పిల్లలకు మనం నేర్పించేటటువంటి వారిగా ఉండాలి. ఎంతో సమయం దేవుడిచ్చాడు, ఆ సమయాన్ని వృధా చేసుకోకుండా వారికి నేర్పించే తల్లిదండ్రులుగా, అవ్వగా, తాతగా, అమ్మగా మనం ఉండాల్సిందిగా జ్ఞాపకం చేసుకుంటూ మళ్ళీ ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. కావున దేవుడు మా ద్వారా వేడుకొనినట్టు మేము క్రీస్తుకు రాయబారులమై దేవునితో సమాధానపడుడని క్రీస్తు పక్షంగా మిమ్మును బతిమాలు కొనుచున్నాం. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనములు చెల్లిస్తున్నాం. అవ్వ లోయి గారు, తల్లి యూనికే గారు తిమోతి గారికి ఏ విధంగా అయితే నేర్పించారు నాయనా, మా జీవితంలో మా పిల్లలకు కూడా, మా పిల్లల పిల్లలకు కూడా నాయనా మేము నేర్పించే భాగ్యాన్ని, బుద్ధి జ్ఞానములు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఎంతో విలువైనటువంటి సమయం విలువలేని వాటి కొరకు ఎక్కువగా హెచ్చిస్తూ ఉంటున్నాం. విలువైనటువంటి మీ మాటల్ని పిల్లలకు విద్యతో పాటు దేవుని వాక్యాన్ని నేర్పిస్తూ వక్రమైనటువంటి మార్గం కాకుండా సరైనటువంటి మార్గములు నడపడానికి, నేర్పించడానికి, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పడానికి, వాడు పెద్దవాడై తొలగిపోకుండా ఉండడానికి దేవుని వాక్యం ఎల్లప్పుడూ నిలిచి ఉండేటటువంటి వాక్యం. బాల్యంలో ఉంటుంది, యవ్వనంలో ఉంటుంది, వృద్ధాపంలో ఉంటుంది, జీవిత కాలం అంతా కూడా ఉంటుంది, తరతరాల వరకు వాక్యం నిలిచి ఉంటుంది. కాబట్టి సత్యవాక్యాన్ని సరిగా విభజించడానికి మీరు చూపిన కృపను బట్టి మీకు వందనములు చెల్లిస్తూ, వాక్యాన్ని వింటున్నటువంటి మా ప్రియులందరినీ నాయన మీరు దీవించి ఆశీర్వదించి, మీ చిత్తమైతేనైనా ఇంతవరకు ఎవరైతే చెప్పలేకపోయారో, పిల్లలకు నేర్పించలేకపోయారో, ఇక మీదట నేర్పించే మంచి మనసును మాకు దయచేస్తారా? ఈ వాక్యం నైనా ఎవరి హృదయంలో నాటబడుతుందో నాకు తెలియదు, కానీ మీ చిత్తం వారి పట్ల నెరవేర్చమని ప్రార్థిస్తున్నా. ఈ మనవులు మీ కుమారుడు, మా ప్రాణరక్షకుడు, మాకై మరణం పొంది సమాధి చేయబడి పునరుత్థానుడైన నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభు నామాన మీకు అందరికీ వందనాలు.